Welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ ఖాతాదారుది సుమారుగా సెవెంటీ థౌజండ్ వరకు పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. సో ప్రస్తుతం అయితే పెన్షన్ క్లెయిమ్ సెటిల్ చేయడం జరిగింది. ఆ క్లెయిమ్ యొక్క స్టేటస్ని ఇక్కడ చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. సో ఇక్కడ వీరు గతంలో ఆల్రెడీ పిఎఫ్ పెన్షన్ తీసుకున్నారండి, కానీ పిఎఫ్ అమౌంట్ పూర్తిగా వచ్చేసింది, కానీ పెన్షన్ అమౌంట్ మాత్రం సిక్స్టీ నైన్ థౌజండ్ రూపీస్ వరకు తక్కువ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నేను ఇది పిఎఫ్ ఆఫ్లైన్ ప్రాసెస్ అయితే చేపించాను పిఎఫ్ ఆఫీస్లో. సో దీనికి సంబంధించి క్లెయిమ్ స్టేటస్ చూడాలి అంటే మనం ఇక్కడ U A N number, password, captcha code enter చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పిఎఫ్ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో వీరు ఎప్పుడు పిఎఫ్ తీసుకున్నారు, ఎప్పుడు పెన్షన్ తీసుకున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ నుంచి మనం చూడవచ్చు. సో ఫస్ట్ వీరు పిఎఫ్ పూర్తిగా తీసుకున్నారు, తర్వాత పెన్షన్ తీసుకున్నారు. సో ఫస్ట్ ఎంత పెన్షన్ సెటిల్ అయింది అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. కేవలము ఏడు వందల పదహారు రూపాయలు, ఓకేనా, సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సెటిల్ అవ్వడం జరిగింది. సో ఎవరో ఇది పిఎఫ్ అసలు రాంగ్ అప్లై చేశారు, ఏమాత్రం పిఎఫ్ సంబంధించి ఎటువంటి అనుభవం లేని వాళ్ళు పిఎఫ్ అప్లై చేశారు. So two thousand twenty five మేలో అయితే క్లెయిమ్ సెటిల్ అవ్వడం జరిగింది. సో రెండోసారి ఇక్కడ నేను క్లెయిమ్ చేసింది ఇక్కడ మీరు చూడవచ్చు. So sixty nine thousand three hundred rupees ఇక్కడ సెటిల్ అయింది. ఎప్పుడు సెటిల్ అయింది ఇక్కడ డేటు టైం అనేది కనిపిస్తుంది. So October two thousand twenty ఫైవ్లో క్లెయిమ్ అనేది సెటిల్ అవ్వడం జరిగింది. సో ఫస్ట్ క్లెయిమ్ ఇప్పుడు మే ట్వంటీ ఫైవ్, తర్వాత అక్టోబర్ ట్వంటీ ఫైవ్, అంటే సుమారుగా ఒక ఫైవ్ మంత్స్ తర్వాత పెన్షన్ క్లెయిమ్ అనేది సెటిల్ అయ్యింది. సో వీరు ఆల్రెడీ చాలా చోట్ల ట్రై చేశానని చెప్పారు, కానీ ఎవరు చేయలేకపోయారు ఈ క్లెయిము. సో ఈ విధంగా కొన్ని కొన్ని పెన్షన్ క్యాలిక్యులేషన్లో చాలా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఇది సాధారణంగా మనం చూస్తూనే ఉంటాం. కానీ రెండవసారి అప్లై చేయాలంటే ఆప్షన్ రాదు. ఓకే, మనము పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి చేయించుకోవాల్సి ఉంటుంది. మీకు నియర్ బై పిఎఫ్ ఆఫీస్ ఉంటే మీరు పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి అయినా అప్లై చేయవచ్చు. లేదా మీకు దూరంగా ఉంది, మీరు వెళ్ళలేకపోతున్నాము, వేరే డిస్టిక్ కానీ వేరే స్టేట్లో ఉంది అనుకున్నప్పుడు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నా యొక్క వాట్సాప్ నంబరు వీడియో కింద ఉంటుంది. పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను నా యొక్క ఫ్రీ టైంలో మీకు రిప్లై ఇవ్వడం జరుగుతూ ఉంది. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.